నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. ముఖ్యంగా ఒక విషయంలో మాత్రం కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు చెప్పాలి. ఏంటంటే అన్న క్యాంటీన్లను ఆగస్టు 15న 2024న ప్రారంభించిన దానికి శుభాకాంక్షలు. అయితే నా ప్రశ్న ఏంటంటే, సాధారణమైన వ్యక్తి, చదువుకున్న వ్యక్తిగా ఒక చిన్న మనవి కూటమి ప్రభుత్వానికి ఏంటంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అన్న క్యాంటీన్లు ముఖ్యమా? విద్యార్థులు భవిష్యత్తు కోసం తల్లికి వందనం అనే పథకాన్ని స్టార్ట్ చేశారు కదా. నా అభిప్రాయ ప్రకారం అన్న క్యాంటీన్లు కొంతకాలం వెయిట్ చేసి తల్లికి వందనం అనే పథకాన్ని కానీ ఎస్టాబ్లిష్ చేస్తుంటే విద్యార్థుల యొక్క చదువుకి ఉపయోగపడి ఉండేదని నా అభిప్రాయం. దీని మీద కామెంట్ బాక్స్లో అవునా కాదో చెప్పండి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో విద్యా కానుక ద్వారా చాలామందికి హెల్ప్ చేశాడు. సో దీనివల్ల కొంతమంది విద్యార్థులు వెనక్కిపోయే.